Hello friends, welcome back to our channel NV Telugu trending vehicles. ఈరోజు మేము ముందుకు ఒక నూతన యంత్ర పరికరం జంబూ 18 ఫీట్స్ గురించి తెలియజేయడం కోసం అయితే ఈ వీడియో చేయడం జరిగింది. సాధారణంగా పొలం దున్నిన తర్వాత నాటు వేసే ముందు 12 ఫీట్ జంబుతో పొలాన్ని లెవెల్ చేస్తాం. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నటువంటి జంబు 18 ఫీట్ జంబు నూతనంగా తయారు చేయబడింది. పాత జంబుతో ఒక ఎకరం భూమి జంబు కొట్టడానికి 40 నుంచి ఒక గంట అయితే పడుతుంది. కానీ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చినటువంటి జంబుతో కేవలం 20 నుంచి 30 నిమిషాల లోపే ఒక ఎకరం జంబు కొట్టవచ్చు. మీరైతే చూడవచ్చు, ఈ జంబు ద్వారా అయిన లెవెల్ అయిన భూమిని చూడవచ్చు, ఎలా వస్తుందో చూడండి. ఈ జంబు ద్వారా రైతులకు భూమి చాలా పర్ఫెక్ట్గా లెవెల్గా సమానంగా వస్తుంది, టైం సేఫ్ అవుతుంది. రైతులకైతే ఈ యంత్ర పరికరం ఎంతో సులువుగా ఉపయోగకరంగా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ జంబు ద్వారా భూమి అయితే లెవెల్గా ఎలాంటి ఎత్తువంపులు లేకుండా పర్ఫెక్ట్గా నీట్గా కనిపిస్తుంది. ఈ యంత్రాన్ని ఉపయోగించేటటువంటి ట్రాక్టర్లకు కూడా ఎలాంటి వెయిట్ అయితే పడదు. దీని ద్వారా డీజిల్ కూడా సేఫ్ అవుతుంది రైతులకు. ఇలాంటి యంత్ర పరికరం మీరు తీసుకోవాలి అనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ వర్క్షాప్ దగ్గరకు వెళ్ళి సంప్రదించవచ్చు. ఈ నూతన జంబుకైతే రేటు 15,000 నుంచి 17,000 మధ్య అయితే ఉంటుంది. భూమి లెవెల్గా ఎలా వస్తుందో ఈ వీడియోలో అయితే మీరు పూర్తిగా చూసి తెలుసుకోగలరు.